రాజమండ్రి రూరల్ మండలం శాటిలైట్ సిటీ పరిధిలో ఆదిత్య యూనివర్సిటీ ఛాన్సలర్ ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ నల్లమిల్లి శేషారెడ్డి నెలకొల్పిన ఆదిత్య తక్ష్ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆదివారం ఘనంగా జరిగాయి. రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, rural MLA Gorantla Buchaiah Chowdary, school education RJD Nagamani ఆయా విభాగాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్, ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ ఆదిత్య విద్యా సంస్థలను శేషారెడ్డి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. విద్యార్థుల మల్టీ టాలెంట్ ను స్టూడెంట్స్ గా తీర్చిదిద్దే ప్రయత్నానికి అనువుగా స్కూల్ను తీర్చిదిద్దడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఇక మంచి ఉత్తమ పౌరులను తయారు చేస్తూ అభివృద్ధి పథంలో సాగాలని ఆకాంక్షించారు. ప్రస్- ప్రస్తుతం సిబిఎస్ఈ సిలబస్ డే స్కాలర్స్ తో ప్రారంభించిన ఈ స్కూలును దశల వారీగా ప్లస్ టూ వరకు విస్తరిస్తారు. విద్యార్థుల్లో గల సృజనాత్మకతను వెలికితీసి క్రీడా, సాంస్కృతిక రంగాలు సైతం రాణించేలా తర్ఫీదు ఇచ్చి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం కోసం ప్రణాళిక సిద్ధం చేసినట్లు వివరించారు. ఇక ఆదిత్య విద్యా సంస్థల డైరెక్టర్ ఎస్పీ గంగిరెడ్డి, వాసిరెడ్డి రాంబాబు, చెరుకూరి రామారావు, మార్ని వాసుదేవ్ మరియు బొప్పన నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
So that we can start our event. Everyone, parents and అందరూ green mat, it will be visible to you all.
Happy morning all. I, Akshaya, delighted to welcome our Honorable Sri Happy morning all. I, Akshaya, the head girl of President of today's program, Sri Gorantla Buchaiah Chowdhury M L A.
We'll start our event. And the audience, దయచేసి అందరూ గ్రీన్ నెట్ దగ్గర కూర్చోండి.
Journey and surroundings of the campus. Live your life. Your passion and brilliance. The world of opportunities and the one hundred eighty acre sprawling campus nestled in a picturesque location is learning. In search of knowledge at Aditya, we foster a dynamic facilities and research opportunities for the world.
Side, I want all the parents, please settle down under the green net. దయచేసి అందరూ గ్రీన్ నెట్ దగ్గర కూర్చోండి. It will be comfort bench అంటే బాగా ఇష్టమా?
Aditya, at every step of the way, the canvas of the future is yours.
I can see many staff members and
University providing advanced
వ్యక్తిత్వ వికాసం విషయంలో కూడా సంపూర్ణమైనటువంటి పౌరులుగా తయారు చేయడానికి వీలుగా అన్ని రకాల సదుపాయాలతోటి ఈ పాఠశాలని రూపొందించినటువంటి విధానం నిజంగా మనందరికీ కూడా గర్వకారణం అనేటువంటి మాట తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఖచ్చితంగా ఇది ఈ ప్రాంతంలో మాత్రమే కాకుండా రాష్ట్రంలోనే అగ్రగామి సంస్థగా రూపొందటానికి వీలుగా అన్ని రకాల సదుపాయాలు లభిస్తున్నాయి. ఇక్కడ చూసాం మేము లోపలికి వెళ్ళి, అది ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కానివ్వండి, లేకపోతే సంగీతం కానివ్వండి, లైబ్రరీ కానివ్వండి, అదేవిధంగా టెక్ హబ్ కానివ్వండి, ఇవన్నీ చూస్తే ఒక స్టూడెంట్ లోపలికి వచ్చిన తర్వాత సంపూర్ణమైనటువంటి స్టూడెంట్గా బయటకు వచ్చేదానికి అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. వీటన్నిటినీ ఉపయోగించుకుని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా దీన్ని బాగా ముందుకు తీసుకువెళ్ళి వాళ్ళ విద్యార్థులందరూ కూడా బాగా చదువుకుని ఉత్తమమైనటువంటి పౌరులుగా రూపుదిద్దబడాలనేటువంటి ఆకాంక్షను తెలియజేస్తూ మరొక మారు శేషారెడ్డి గారికి వారి కుటుంబానికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరో ఆణిముత్యంలాగా ఆదిత్య తక్ష్ పాఠశాల మొదలవుతోంది. మల్టీ టాలెంట్, ఏదైనా సరే మల్టీ టాలెంట్ డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకుని ఒక అధునాతనమైన సాంకేతిక ప్రతిభ అంతా అందించేలాగా పాఠశాల మిత్రులు శేషారెడ్డి గారి కుటుంబ సభ్యులంతా కూడా ఈరోజు ప్రారంభించడం ముదావహం. ఇప్పటికే విద్యారంగంలో తనదైన బాడీలో జిల్లాలో ప్రముఖ స్థానాన్ని ఆక్రమించిన ఆదిత్య విద్యా సంస్థ నుంచి మరో సంస్థ ఈ రోజున వచ్చింది. బహుముఖ ప్రత్యేకమైన వెలుగు తీసుకురావడం కోసం ఈ సంస్థ ఉపయోగపడుతుందనే నమ్మకంలో మేము ఉన్నాం. అన్ని సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ. స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి ఆటలకి, పాటలకి, సాంకేతిక ప్రతిభకి అన్నిటికీ కూడా అవకాశం కల్పించిన ఈ పాఠశాల మంచి స్థానంలో పెరగాలని, మంచి విద్యను అందించాలని కోరుకుంటూ మరొకసారి శేషారెడ్డి గారి కుటుంబ సభ్యులకు, ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.